యెహోషువ యెరికో గోడలను బద్దలు కొడుతూ ఉన్నాడు. ఆయన కొట్టింది మోసే కాదు, యెహోషువ బద్దలు కొడుతూ ఉన్నాడు. హల్లెలూయా. బ్రదర్ బ్రాన్హామ్ తన మినిస్ట్రీ పోయి చేసి వెళ్ళిపోయినాడు. ఈ రోజు యెరికో గోడల్ని బద్దలు కొడుతా ఉన్నది ఎవరో తెలుసా? 5-4 మినిస్ట్రీ. లోకమంతా సంచరిస్తూ యెరికో గోడలను బద్దలు కొడుతూ ఆ యెరికోలో ఉన్న వేశ్యలను బయటకు తీసుకుని వచ్చి మహాపరిశుద్ధులుగా తయారు చేస్తూ వాగ్దాన దేశానికి ఎత్తబాటుకు వారసులుగా తయారు చేస్తూ ఉన్నారు. ఇది నాన్న దేవుని స్తోత్రం కలుగును గాక. వినడానికి చాలా కఠోరమైన పదం అది, కానీ అది నిజం, అది సత్యం. ఎందుకంటే రాహాబు యెరికోలో ఉన్నంతసేపు వేశ్య ఆమె ఎప్పుడైతే బయటకు వచ్చిందో పరిశుద్ధురాలుగా మారిపోయింది. దేవుని జన వంశావళి ఆమెలో నుంచి బయలుదేరుతా ఉన్నది. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే దేవుడు ఎంత గొప్ప ధన్యతనిస్తూ ఉన్నాడు. సంఘ శాఖలను దాటగానే దేవుడు ధన్యతనిస్తూ ఉన్నాడు. సంఘ శాఖలలో దయ్యం ఉన్నది, దుర్బోధ ఉన్నది. సంఘ శాఖలు మనుషులను లేదా విశ్వాసులను పాడు చేస్తూ ఉన్నాయి. ఆమేన్. రాహాబును వేశ్యగా చేసింది ఎవరు? నేను చెప్పాను ఒక దినమున, ఆమె తనంతట తాను ఎప్పుడు వేశ్యగా కాలేదు. కానీ అక్కడ ఉన్న ప్రజలు, యెరికోలో ఉన్న సిస్టమ్, యెరికోలో ఉన్న ప్రజలు ఆమెను వేశ్యగా మార్చేసి ఉన్నారు. సంఘ శాఖలో ఉన్న ప్రజలు మంచివారు, వారిని ఎవరు చెడగొడుతున్నారు తెలుసా? ఆ సంఘ శాఖలలో ఉన్న ప్రజలు, లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆ యొక్క విశ్వాసులను చెడగొట్టి వాగ్దాన దేశానికి దూరంగా ఉంచుతున్నారు. కానీ యెహోషువ రాబోతున్నాడు ఖచ్చితంగా. యెహోషువ వస్తాడు ఖచ్చితంగా. యెహోషువ బద్దలు కొడతాడు ఖచ్చితంగా. యెహోషువ ఎట్టి పరిస్థితుల్లో రాహాబును బయటకు తీసుకొని వస్తాడు. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. వేగు చూడడానికి పోయినప్పుడు ఎవరు చూశారు ఆమెని? యెహోషువ. అవునా? ముందే చూశాడు ఆమెను ఆయన. ఎప్పుడైతే చూశాడో అప్పుడే నిర్ణయం చేసుకున్నాడు ఆయన, బయటకు తీసుకొని రావాలి ఎట్టి పరిస్థితుల్లో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా చాలా జాగ్రత్త వినండి. ఆమెకు దేవుని వాక్యం తెలుసు, రహాబుకు దేవుని వాక్యం తెలుసు, రహాబుకు యెహోవా తెలుసు. రహాబుకు యెహోవా అంటే భయము కలిగి ఉన్నది, భక్తి కలిగి ఉన్నది. అయ్యా మీ దేవుడు గొప్ప దేవుడు అయ్యా, ఇక్కడ చాలా మాట్లాడుకుంటూ ఉన్నారు, రాజులు గజగజ వణుకుతూ ఉన్నారు, మీ దేవుడు గొప్ప దేవుడు అయ్యా. ఆ సిలువలో దొంగ అడిగినట్టుగా అయ్యా మీరు మీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఈ దినాన నీవును నీ ఇంటి వారును ఖచ్చితంగా రక్షణ పొందుకుంటారు. ఇదిగో ఎర్రని దారమును కట్టు. ఆ ఎర్రని దారం ఏంటో తెలుసా? సిలువలో కారుతున్న రక్త దారే ఉన్నది అది. ఆ దారాన్ని కట్టి సిలువలో దొంగ రక్షించబడ్డాడు. ఎక్కడ ఉన్నటువంటి రాహాబు రక్షించబడింది అక్కడి నుంచి. Praise the lord. దేవుని స్తోత్రం కలుగును గాక. యెహోషువ తన కార్యాన్ని చేసి తీరుతాడు ఎట్టి పరిస్థితుల్లో. ఆమేన్. ఆ రోజు యెహోషువ మీద అభిషేకం ఈ రోజు యెహోషువ మీద నిలిచి ఉన్నది. Praise the lord. అందుకే ఒక శక్తి కలిగిన, బలము కలిగిన ఒక సంఘము, ఒక తరము, ఒక ప్రజ, ఒక జనాంగం ఎత్తబాటు కొరకు సిద్ధంగా ఉన్నది దినాన. Praise the lord. Hallelujah.
యెరికో గోడలు పట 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 కూలి కింద పడవలసినదే, కూలవలసినదే. యెహోషువ ముందు యెరికో గోడలు నిలబడ చాలు. యెహోషువలో ఉన్న దేవుడు యెరికో గోడల కన్నా బలమైన వాడు. యెహోషువ ముందు వచ్చి నిలబడుతూ ఉన్నాడు. నువ్వెవరని అడిగినప్పుడు సైన్యములకు అధిపతి అంటూ ఉన్నాడు, the Lord of the host. యెహోషువతో దేవుడు ఉన్నాడు, యెహోషువతో యేసుక్రీస్తు ఉన్నాడు, యెహోషువతో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. యెహోషువతో ఏముందో తెలుసా? ఖడ్గము దూసినటువంటి ఒకడు నిలబడ్డాడు అక్కడ. ఆ ఖడ్గం ఏమిటో తెలుసా? దేవుని వాక్యం, సత్యవాక్యం, ఈ కాలానికి వచ్చిన వర్తమానం, నిజమైన వాక్యం, పరిశుద్ధాత్మ శక్తి, పౌలు మాటల్లో ఉన్న దేవుని శక్తి.
ఆ యెహోషువ దగ్గర అది ఉంటే ఈ యెహోషువ దగ్గర కూడా అదే ఉన్నది, అదే అభిషేకం.
మీరు ఆలోచన చేయండి, ఈ జనాంగము, ఈ తరము ఎంత శక్తివంతమైనది, ఎంత ఆశీర్వాదకరమైనది అంటే ఆది కాండం మొదలుకొని ప్రవక్తలందరి మీద ఉన్న అభిషేకాలన్నీ కూడా ఈ వధువు మీదకి వచ్చి ఉన్నాయి, ఈ పరిచర్య మీదకి వచ్చి ఉన్నాయి. అందుకే ఈ వధువు ముందు పాతాళలోక ద్వారములు సైతం నిలబడ జాలవని అన్నాడు ఆయన. Praise the Lord. పాతాళంలో ఎంతమంది ఉన్నారో, ఎంతమంది దురాత్మలు ఉన్నారో, ఎంత గానము వాడు శక్తితో వస్తాడో, అయినా పాతాళలోక ద్వారాలు
మనకు విరోధంగా నిలబడ చాలు.